ప్రేరణకి ఆహ్, మన ఓంకార్ స్- ఆహ్, మంచి సూపర్ డూపర్ సూపర్ జోడీలో అవకాశం ఇచ్చాడన్న సంగతి మనందరికీ తెలిసిందే. అదొక bumper offer. Second bumper offer కూడా ప్రేరణకు దక్కింది. అదేంటనేది కూడా తెలుసుకుందాం. యాక్చువల్లీ ప్రోమోలో కనుక చూసుకున్నట్టయితే ఓంకార్ బిగ్ బాస్ హౌస్కి రావడం జరిగింది. ఓంకార్ గారు అంటే బుల్లితెర బాద్షా. ఆయన ఏదైనా ప్రోగ్రామ్ పెట్టారంటే ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిందే. ఎప్పుడైనా సరే గతంలో మనం చూసుకున్నట్టయితే జీ తెలుగులో ఆహ్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ డి ఆహ్, అవన్నీ ఆయన క్రియేట్ చేశారు. ఒక్కొక్కసారి ట్రెజర్ హంట్ ఇలాంటివి కూడా ఆయన క్రియేట్ చేసిన కొన్ని ప్రోగ్రామ్స్ అప్పట్లో చాలా, అంటే నైంటీస్ కిడ్స్కి అయితే ఇవి బాగా తెలుస్తాయి. అంత గొప్పగా చేశారనమాట చేశారనమాట ఆయన ప్రోగ్రామ్స్. ఇప్పుడు ఇస్మార్ట్ జోడీ రాబోతుంది. ఇప్పటికే చాలామంది జోడీస్ అయితే బిగ్ బాస్ ఆ హౌస్ నుంచి కొంతమంది, బయట నుంచి కొంతమంది రావడం జరిగింది. ఇప్పుడు ప్రేరణకి శ్రీపాద్తో పాటుగా ఆహ్, ఇస్మార్ట్ జోడీకి రావాలి అని చెప్పేసి ఆహ్, మన ఆహ్, ఓంకార్ గారు అద్భుతమైన ఆఫర్ ఇచ్చారు. దీంతో పాటుగా ప్రేరణకి ఇంకొక పెద్ద బంపర్ ఆఫర్ ఏంటి అనేది కనుక మనం చూసినట్టయితే ఓంకార్ గారు త్వరలోనే ఒక సీరియల్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఎస్, ఆ సీరియల్లో ప్రేరణని హీరోయిన్గా పెట్టాలని ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయారట. అంతేకాకుండా అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఈ ఇస్మార్ట్ జోడీ పూర్తయిన తర్వాత ఆ సీరియల్ స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే ఇస్మార్ట్ జో జోడీ ఎండింగ్కి వచ్చేసరికి ఆ సీరియల్ స్టార్ట్ అవుతుంది. దానిలో ఆహ్, మన ఆహ్, ప్రేరణకి ఆఫర్ ఉంది. దానిలో నిఖిల్కి కూడా ఆఫర్ ఉండుంటే బాగుంటుంది. ఇద్దరు కలిసి చేయాలని అనుకుంటా అనుకుంటా ఉన్నారు వాళ్ళ ఫ్యాన్స్.